మహాదేవుడును మహోన్నతుడును పరిశుద్ధుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మా ప్రియమైన సహోదరి సహోదరులకు వందనములు. ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంభించు అను శీర్షికన ఈ దినము మే మాసము 26వ తారీఖు నిమిత్తమై అంశము ప్రేమించడం మీ స్వభావమా? Is it your nature to love? ఆంగ్లములో వారెన్ W Wiersbe. జంతువులు వాటిని సజీవముగా కాపాడుకోవడానికి మరియు సురక్షితముగా ఉంచుకోవడానికి అవసరమైన పనులను సహజంగానే చేస్తాయని మీరు గ్రహించారా? చేపలు ఏ విధమైన నీళ్ళలోనైనా ఈదగలుగుటకు అవి ఏమాత్రము క్లాసులకు వెళ్ళి నేర్చుకోలేదు. సహజసిద్ధంగానే అవి ఈతను నేర్చుకుని ఉన్నవి. పక్షులు సహజంగానే తమ రెక్కలను చాచి ఎగురుటకు ప్రయత్నిస్తాయి. సహజంగానే స్వభావసిద్ధముగా ఈ క్రియలన్నీ జరుగుతూ వస్తాయి. ఒక చేపకు చేప స్వభావం ఉన్నందున అది ఈదుతుంది. ఒక గ్రద్దకు గ్రద్ద స్వభావం ఉన్నందున అది ఎగురుతుంది. బాతుకు హంసకు వాటి స్వభావము ఉన్నందున అవి నీటి మీద నడుస్తాయి, ఆ విధంగా వెళతాయి. ఎవరునూ వాటికి నేర్పించ అవసరం లేదు. అలాగే ప్రతి క్రైస్తవునికి దేవుని స్వభావం ఉన్నందున అతడు ప్రేమించగలడు. ఎందుకంటే దేవుడు ప్రేమ గనుక. 1 యోహాను 4:8. మీరు అధికముగా క్రైస్తవ ప్రేమను కలిగి ఉండలేదు అని పౌలు గారు తెస్సలోనికీకు రాస్తూ సెలవిస్తున్నాడు. మీరును ఒకని ఎడల ఒకడు ప్రేమలో అభివృద్ధి పొందినట్లు అని అంటున్నాడు. 1 తెస్సలోనిక 3వ అధ్యాయం 12వ వచనం. పౌలు గారు ప్రార్థించాడు, దేవుడు జవాబిచ్చాడు. 1 తెస్సలోనిక 1:3 వచనం. దేవుడు మన ప్రేమను అంతకు మించి పెరిగేలా ఎలా చేస్తాడు అంటే, క్రైస్తవ ప్రేమను అభ్యసించమని బలవంతం చేసే పరిస్థితులలోనికి మనల్ని నెట్టివేయడం ద్వారా అది జరుగుతుంది. ప్రేమ అనేది క్రీస్తు శరీరం యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ. కానీ మన ఆధ్యాత్మిక కండరములు వ్యాయామం చేయబడకపోతే రక్త ప్రసరణ దెబ్బతింటుంది. విశ్వాసులమైన మనము ఒకరితో ఒకరము ఎదుర్కొనే ఇబ్బందులు మనము ప్రేమలో ఎదగడానికి గల ముఖ్య అవకాశములు. ఒకరితో ఒకరు చాలా సమస్యలను ఎదుర్కొన్న క్రైస్తవులు తరచుగా ఒకరికొకరు లోతుగా ప్రేమించుకోవడానికి వీలవుతుంది.
ఇది ప్రపంచాన్ని అనగా ఈ లోకాన్ని ఆశ్చర్యపరుస్తుంది. పౌలు గారి ప్రార్థన మొదటి తెస్సలోనిక 3:12 వచనము. మరియు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రిని దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడల ప్రేమలో అభివృద్ధి పొందినట్లు వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక. అలాగే దేవుని జవాబు. సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. ఇది యుక్తమే. ఎలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందినట్లు మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచూ ఉన్నది. 2 తెస్సలోనిక 1 అధ్యాయం 3వ వచనము. మరికొన్ని వచనములను ధ్యానించండి. మొదటి తిమోతి 6వ అధ్యాయం 2వ వచనము, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 1 నుంచి 3 వచనములు. మనము చేయవలసిన పని: మీరు క్రైస్తవుడైనప్పటి నుండి మీలో ప్రేమ అభివృద్ధి పొందుతున్నదో లేదో పరీక్షించండి. మీలో ప్రేమ అభివృద్ధి పొందకపోవడానికి కారణమేమిటో పరిశీలించండి. మీరు నిజముగా క్రైస్తవుడు అయితే మీలో క్రీస్తు స్వభావము ప్రేమ విస్తరించుతూ ఉండాలి. అందుకు కారణమును సరిచేసుకొని ప్రేమలో విస్తరించండి. ప్రభువు మీకు అలాగూ సహాయం చేయునుగాక. ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంభించు అను శీర్షికన వెలువడుతున్నటువంటి ఈ చిన్న సందేశములను ప్రతి దినమును వినుటకై క్రింది ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తెలియని వారికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించునుగాక.